నీట్ సమస్యను పరిష్కరించాలని సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇబ్రహీంపట్నంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ దేశంలో వైద్య విద్య ప్రవేశ పరీక్ష నీటు కుంభకోణం, పేపర్ లీకేజ్ ఏదైతే ఉందో, ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అసమర్థత, అవగాహన రాహిత్యానికి, నిర్లక్ష్యానికి నిదర్శనం. ఈ దేశంలో దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు కష్టపడి, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివి పరీక్షలు రాస్తే, ఆ పరీక్ష పత్రాలను లీక్ చేసి 30 లక్షలకు, 50 లక్షల చొప్పున ఈరోజు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ లీకేజీలో ఈరోజు బీజేపీ రాష్ట్రాల్లో ప్రధానంగా ఈ లీకేజీలు జరిగాయి. దీని వెనుక బీజేపీ పార్టీ, బీజేపీ నాయకుల యొక్క హస్తం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లీకేజీ కారకులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క లీకేజీ కుంభకోణాన్ని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఎవరైతే ఉన్నారో కఠినంగా, రాజకీయాలకు అతీతంగా వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లీకేజీని అరికట్టాలంటే ఇటువంటి సంఘటనలపైన కఠినంగా వ్యవహరించాలి. ఇప్పటి వరకు కనీసం ఈ దేశ ప్రధానమంత్రి ఈ అంశం పట్ల స్పందించకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనిపైన స్పందించి వెంటనే ఈ నిర్వహించిన పరీక్షను రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్ష నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా దీన్ని అరికట్టాలంటే ఇటువంటి సంఘటనలపైన కఠినంగా వ్యవహరించాలి. ఇప్పటి వరకు కనీసం ఈ దేశ ప్రధానమంత్రి ఈ అంశం పట్ల స్పందించకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనిపైన స్పందించి వెంటనే ఈ నిర్వహించిన పరీక్షను రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్ష నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో మాదిరిగా ఏదైతే రాష్ట్రాలు గతంలో నిర్వహించే మాదిరిగానే నీట్ పరీక్ష నిర్వహణ రాష్ట్రాలకు అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లీకేజీలకు కారణమైనటువంటి ఎన్టీఏ ఏజెన్సీని రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.